హాయ్ అండి, welcome to AMOGHAM BY APARNA. ఈరోజు మనం మామిడికాయ పప్పు ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను పప్పు కోసం ఒక కప్పు కందిపప్పుని నానబెట్టుకొని ఉంచుకున్నానండి. ఇందులోకి మీడియం సైజ్ మ్యాంగోని తొక్కు తీసి సన్నగా కట్ చేసి యాడ్ చేసుకున్నానండి. బాగా కారంగా ఉండే మిరపకాయలు ఒక 5 యాడ్ చేశానండి. మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నగా తరిగి యాడ్ చేసుకున్నానండి. నెక్స్ట్ ఇందులోకి ఒక పావు స్పూను పసుపు యాడ్ చేస్తున్నానండి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నానండి ఇప్పుడే నేను. నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ స్పూను ఆయిల్ యాడ్ చేస్తున్నానండి, పప్పు పొంగకుండా ఉండడం కోసం. మనం వేసుకున్న వెజిటేబుల్స్ అన్నిటినీ పప్పులో అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలండి. నెక్స్ట్ నేను కుక్కర్ విజిల్ పెట్టుకుంటున్నానండి. 4 విజిల్స్ కోసం సాఫ్ట్గా ఉడికిపోతుంది 4 విజిల్స్ అయితే. కుక్కర్ రెడీ అయిపోయిందండి. నేను స్టీమ్ తీసుకుంటున్నాను. 4 విజిల్స్ వేయించుకున్నానండి నేను. ఇక్కడ చూడొచ్చు, పప్పు అంతా బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు నేను పప్పు గుత్తితో పప్పుని బాగా మెత్తగా మ్యాష్ చేసుకుంటున్నానండి. పిల్లలకి బాగా సాఫ్ట్గా ఉంటే ఇష్టంగా తింటారండి మా పిల్లలు. అందుకని మొత్తం అసలు పీసెస్ ఏం కనిపించకుండా మ్యాంగో అంతా మ్యాష్ చేసుకుంటున్నానండి. ఇలా మ్యాష్ చేసుకోవడం వల్ల మ్యాంగో అంతా బాగా కలిసిపోయి బాగుంటుందండి టేస్ట్. నెక్స్ట్ తాలింపు కోసం ప్యాన్ పెట్టుకున్నానండి. ఒక 2 స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేశాను. ఇందులోకి ఒక ఎండుమిరపకాయ యాడ్ చేశానండి. తాలింపు గింజలు కూడా యాడ్ చేశాను. అన్నిటినీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి ఒక పావు స్పూన్ పసుపు యాడ్ చేశానండి. తాలింపు అంతా వేగిపోయినాక ఇందులోకి కరివేపాకు యాడ్ చేస్తున్నానండి నేను. నెక్స్ట్ ఇందులోకి ఒక పావు స్పూన్ ఇంగువ కూడా యాడ్ చేస్తున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుంది ఇంగువ వేసుకోవడం వల్ల. ఒక పావు స్పూన్ యాడ్ చేశానండి. అన్నిటిని బాగా కలుపుకున్నాక ఒక 1 స్పూన్ మాత్రమే రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకుంటున్నానండి, ఓన్లీ కలర్ కోసమని. ఇలా వేసుకుంటే కలర్ బాగుంటుందండి పప్పులో. కొంచెం ఫ్రై అయిపోయినాక మనం పప్పుని యాడ్ చేసుకోవాలండి తాలింపులో. సీడ్ కూడా ఉంచుకున్నానండి నేను, తినేటప్పుడు చాలా బాగుంటుంది, సీడ్ ఇష్టంగా తింటారు. పప్పు అంతా బాగా కలుపుకోవాలండి తాలింపులో. తరిగి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేశానండి. ఒక 1 మినిట్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. మామిడికాయ పప్పు రెడీ అండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే కమ్మగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. Please follow AMOGHAM BY APARNA. Like, share, subscribe. Thank you for watching us అండి.